ప్రజావాణిలో వచ్చే అర్జీలను కలెక్టర్ సందీప్ కుమార్ ఝా స్వీకరించి వాటిని పరిష్కరించాలని ఆయా శాఖల అధికారులను ఆదేశించారు. జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో సోమవారం ప్రజావాణి నిర్వహించి ప్రజల నుంచి కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సోమవారం అర్జీలు స్వీకరించారు. ప్రజావాణికి మొత్తం నూట యాభై ఏడు దరఖాస్తులు వచ్చాయి. రెవెన్యూ శాఖకు నలభై ఐదు, హౌసింగ్ శాఖకు ముప్పై మూడు, డిఆర్డీఓకు పదిహేను, జిల్లా విద్యాధికారి పదకొండు, మున్సిపల్ కమిషనర్ సిరిసిల్లకు పది, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్కు ఎనిమిది, జిల్లా వ్యవసాయ అధికారి, జిల్లా ఉపాధి కల్పన శాఖ అధికారికి నాలుగు చొప్పున, జిల్లా పంచాయతీ అధికారి ఏడీఎస్ఎల్ఆర్, జిల్లా పౌర సరఫరాల అధికారికి మూడు చొప్పున, ఫిషరీస్ జిల్లా సంక్షేమ అధికారి ఈఈ నీటిపారుదల శాఖ ఈఓ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి రెండు చొప్పున, L D M E E P R municipal commissioner Vemulawada A D handlooms minority R T C Z P C E O cess E E R W S S P ఆఫీస్కు ఒకటి చొప్పున వచ్చాయి. కార్యక్రమంలో సిరిసిల్ల వేములవాడ ఆర్డీఓలు Venkateswarlu, Radhabai, Z P C E O Vinod Kumar, D R D O Seshadri, జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.